హలో అందరికీ, welcome to my channel, welcome to one more video. అందరికీ ముందుగా dhasara శుభాకాంక్షలు. యాక్చువల్గా ఈ వీడియోని dhasara రోజు పోస్ట్ చేద్దాం అనుకున్నాను. dhasara రోజు జరిగిన బీభత్సం కారణంగా అసలు నెట్టే రాలేదు టూ డేస్ నుండి. ఇంట్లో అందరం ఎంత చక్కగా కూర్చొని అయితే మాట్లాడుకున్నాం. నెట్ రాకపోవడం ఒకటి మంచి జరిగితే ఒకటి చెడు జరిగింది. చెడు అంటే ఇంకేం కాదు, వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను అంతే. మంచి అంటే అందరం చక్కగా కూర్చొని ఇంకా కబుర్లు చెప్పుకున్నాము. అందుకే వీడియో అయితే పోస్ట్ చేయడం లేట్ అవుతుంది. ఈ గోరింటాకు అయితే ఒకటి మా ఆయన పెడితే ఇంకోటి నేను పెట్టుకున్నాను. చాలా బాగా పండింది, అమ్మ పంపించింది. ఇంక మార్నింగ్ అయితే ఫస్ట్ నేను లెగిచి ఇంకా పనులు చేసుకున్న తర్వాత ఇంకా కృష్ణని పిల్లల్ని అయితే లేపుతాను. ఇంకా లెగిచేసరికి అయితే వర్షం బాధేస్తుంది. మార్నింగ్ ఫోర్కి ఎప్పుడో స్టార్ట్ అయిందంటే ఈవినింగ్ స్టాప్ అయ్యేసరికి సిక్స్ ఆ టైం అయిపోయింది. గ్యాప్ ఇస్తుందని చాలాసేపు ఎదురు చూసాం కానీ అస్సలు ఆగలేదు వర్షం. నిజంగా ఇన్ని ఇయర్స్లో ఇలాంటి dhasara నేనైతే ఎప్పుడూ చేసుకోలేదు, అంత దారుణంగా జరిగింది ఈరోజు. పిల్లలైతే ఇంకా పడుకున్నారు, కృష్ణ కూడాను. టైం అయితే క్వార్టర్ టు సెవెన్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ నాదైతే ఫస్ట్ నా వెయిట్ లాస్ డ్రింక్తో స్టార్ట్ అవుతుంది. ఒక స్పూన్ నోట్లో వేసేసుకొని ఒక గ్లాసుడు వాటర్ అయితే తాగేస్తాను. చేదుగా ఉంటుంది కొంచెం, అయినా పర్వాలేదు. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత మన బాడీస్ ఖచ్చితంగా చేంజ్ అయిపోతాయి. అది కొంచెం కంట్రోల్లో ఉండాలి అంటే కంపల్సరీ ఏదో ఒకటి వెయిట్ లాస్ అయితే డ్రింక్ అలవాటు చేసుకుంటే బాగుంటుంది. మనం హెల్త్ అండ్ ఫిట్గా ఉంటాం. ఇంకా డెలివరీ అయిన తర్వాత అయితే చెప్పాల్సిన అవసరం లేదు, కంప్లీట్ చేంజ్ అయిపోతుంది మన బాడీ. ఇంకా నేను తాగేసిన తర్వాత టీ పెట్టేసి ఇంకా మా శ్రీవారిని అయితే లేపాను. ఈలోపు మా పాప కూడా లేచిపోయింది. ఇంకా టీవీ చూస్తుంది. బయట చల్లగా ఉంది కదా, దానికి కూడా బద్ధకంగా ఉంది. ఎయిట్ అయితే అయింది. ఇంకా బాబు కూడా లేచి నాకైతే హ్యాపీ dhasara చెప్తున్నాడు లెగగానే. ఇంక వాళ్ళ బట్టలు వాళ్ళే ఎంచుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చింది నేను వెయ్యాలి, నేను ఇచ్చింది అస్సలు వెయ్యరు, అంత మొండిగా తయారయ్యారు. వీడైతే జీన్ ప్యాంట్ ఎక్కడుందా అని వెతుకుతున్నాడు, మొత్తానికి కనిపెట్టేశాడు. ఇంక పిల్లలిద్దరినీ రెడీ చేసేసాను. మా పాప అయితే చూసారా, అంతా మ్యాచింగ్ మ్యాచింగే కావాలి దానికి. ఇప్పుడే ఇలా ఉందంటే పెద్ద అయ్యాక ఎట్లా ఉంటుందో తెలీదు. గాజులు మ్యాచింగే, చైను మ్యాచింగే, అన్నీ మ్యాచింగే. అది మ్యాచింగ్ మ్యాచింగ్ అంటుంది, దానికి అవే కావాలి అంట. మీ అందరికీ dhasara కూడా చెప్తుంది, హ్యాపీ dhasara అనేసి. ఇంకా పిల్లల్ని రెడీ చేసేసాను. ఇంకా డాడీ టిఫిన్ తెచ్చారు, పిల్లలు అయితే తినేసారు. ఇంకా కృష్ణ కూడా కొంచెం రైస్ ఉంటే నిన్నటిది అది తినేశాడు. నేనే ఉన్నాను తినడానికి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే తిందామని చూస్తున్నాను. వర్షం అయితే ఒక్క టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చింది. ఈ లోపు అయితే దేవుడికి పువ్వులు అయితే తెంపేశాను. ఎంత బాగున్నాయి కదా గుత్తు గులాబీ చూడండి, ఎంత గుత్తులు గుత్తులుగా పూస్తాయి. దీనికి నేను ఏం చేస్తున్నాను, ఇంత చక్కగా పూస్తున్నాయి అనేది ఇంకో వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. నా దగ్గర ఉన్న స్ప్రే, నేను చేసిన రెమెడీస్ అన్నీ.
ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం. ఇంకా కృష్ణ అయితే రెడీ అయిపోయాడు, నేనే ఉన్నాను. ఇంట్లో పనులన్నీ చేసుకొని రెడీ అయితే బెటర్ అనేసి ఇంకా నైట్ డ్రెస్ వేసుకొని ఇంకా పనులు అయితే చేసేసాను. స్నానం చేసేసి ఇంక నేనైతే దేవుడు అన్నిటికీ బొట్లు అయితే పెట్టేశాను. నాకు అందినవి, నాకు అందలేదు కాబట్టి ఫ్యాన్ ఇంకా కృష్ణకైతే ఇచ్చాను. నేను అన్నీ రెడీ చేసేయటం వల్ల మా శ్రీవారు అయితే దీపం పెట్టేశారు. ఇంకా ఆయన పూజ చేసేసిన తర్వాత ఇద్దరు పిల్లల చేత కూడా మొక్కించేశారు. వీళ్ళదంతా అయిపోయిన తర్వాత నేను కూడా పనులన్నీ చేసేసాను కాబట్టి రెడీ అయ్యి దేవుణ్ణి అయితే మొక్కేశాను. ఇంకా చాలాసేపు అవుతుంది, ఇప్పటికే టైం లెవెన్ ఎంత అయింది అనుకుంటాను. వెళ్తామా, ఇంకా నాకు ఆకలి అయితే వేసేస్తుంది, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. నిజంగా డాడీ టిఫిన్ తేవడం మంచి పని అయింది, పిల్లలకి పెట్టడం వాళ్ళైతే ఇబ్బంది పెట్టలేదు. ఇంకా మా ఆయన కూడా తినేసాడు కాబట్టి పర్లేదు, గట్టిగానే ఉన్నాడు నిలబడి. నాకే ఆకలి వేసేస్తుంది. మార్నింగ్ ఒకటి వెయిట్ లాస్ పౌడర్ తీసుకున్న తర్వాత మరి ఇంకేం తీసుకోను కాబట్టి ఆకలేస్తుంది. దేవుడికైతే మొక్కేసాను. ఇంకా చూస్తున్నాము తగ్గితే వెళ్దామనేసి. ఇంట్లో ఉండి మేమే ఇంత ఇబ్బంది పడుతున్నాము అంటే నిజంగా బయట లారీలకి ట్రాక్టర్లకి పూజ చేసే వాళ్ళు పాపం ఎంత ఇబ్బంది పడుంటారో. అస్సలు గ్యాప్ ఇవ్వలేదు, పోనీ నార్మల్గా కూడా కాదు, దారుణంగా బాధేస్తుంది. ఎప్పుడూ లేదు ఇన్ని ఇయర్స్లో నేను ఇలాంటి దసరా చూడలేదు. మాకు కూడా బండికి పెద్ద పూజ చేయటం జరగలేదు, మామ అని అనిపించేసాం అంతే. ఇంక మా చుట్టుపక్కల ఏరియాలన్నీ అలాగే ఉండుంటాయి. చూసారా టైం అయితే లెవెన్ అయింది. నాకైతే కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయని చెప్పాను కదా, ఎంత చూ ఎదురు చూస్తున్నాము. వర్షం కొంచెం గ్యాప్ ఇచ్చినా ఇంకా వెళ్ళిపోదాం అనేసి చాలాసేపు అయితే చూసాం, ఇంకా అవ్వలేదు. ఇంకా టైం అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయ్యింది. ఇంకా లంచ్ టైం వచ్చేస్తుంది అనేసి ఎలాగో తడుచుకొని వెళ్ళిపోదాం పద అనేస్తే ఇంకా కృష్ణ ఏమో పిల్లలిద్దరినీ కిందకైతే తీసుకెళ్తున్నాడు రెయిన్ కోట్ వేసి. తర్వాత నేను కూడా వెళ్ళిపోయి ఇంకా అమ్మాళ్ళ ఇంటికైతే తడుచుకొని వెళ్ళిపోయాము. వెళ్ళి వెళ్ళగానే ఫస్ట్ చేసిన అమ్మ చేసిన పులిహార ప్లేట్లో వేసేసుకొని నేను తినేసి ఇంకా పిల్లలకు కూడా పెట్టేస్తాను, ఎలాగో లంచ్ టైం కూడా అయిపోయింది కదా అనేసి. మరి నాకు అంత ఆకలేసేసింది, ఏం చేస్తాం. ఈసారి వీడియో కూడా పెద్ద తీయడం ఏమవ్వలేదు, నేను ఏదో అనుకున్నాను కానీ అసలు ఈసారి జరగలేదు సరిగ్గా.
పళ్ళు తిన్నాం.
ఇదైతే ముందు రోజు నైట్ జరిగింది, ఇంకా వర్షం పడలేదు కాబట్టి ఏదో బెటరు ఇది జరిగింది, లేకపోతే ఇంక ఇది కూడా జరగకపోదునేమో. లేదంటే వర్షంలో తడుచుకునే చేస్తారు, మరేం చేయలేం, ఎందుకంటే అమ్మవారికి ఖచ్చితంగా చేయాల్సిందే కాబట్టి. ఇది ముందు రోజు నైట్ ఇంకా వీధిలోని జరిగిందని చాలా బాగా అయితే చేస్తారు. ఒకసారి చూడండి, ఇది నేను ఆన్లో కూడా పెడతాను, డప్పులు ఇవన్నీ చాలా బాగా చేస్తారు. ఈ వీడియో అయితే ఇంతే. నా వీడియో ఎవరికైనా నచ్చితే కొత్తగా చూసిన వారు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye bye.